అటువంటి ముదిరాజు పెద్దలకు, ముదిరాజు సంఘానికి, గ్రామస్తులకు, ముదిరాజు పెద్దలకు మా కళాకారుల తరపున కళాభివందనాలు. మాది ఎక్కడో కాదు, మాది ఇక్కడికి దగ్గర పెద్దపల్లి జిల్లా, పెద్దపల్లి మండలము, కనగర్తి గ్రామము. నా పేరు గున్నాల శంకర్ గౌడు. మరి తమ్ముంది జగిత్యాల జిల్లా, కొడిమ్యాల మండలము, కొడిమ్యాల గ్రామము, నాగుల అరుణ్ గౌడు. మరి తమ్ముంది కొడిమ్యాల గ్రామము. మరి అన్నగారైన సాదుల సురేషు, కమాన్పూర్ మండలము, మంత్రి మండలము, సిద్ధపల్లె గ్రామము. మరి వీళ్ళ అత్తగారు కూడా ఇక్కడనే. మా పేరు బీజేపీ శంకరన్న. అన్నది ఇందూర్తి గ్రామము, కుక్కల కుమార్ యాదవ్.
వీళ్ళ అత్తగారి ఇంటి పేరేమో నక్కలోళ్ళు, వీళ్ళ ఇంటి పేరేమో కుక్కలోళ్ళు.
ఏ జోక్ అనుకుంటారు. మరి అన్నది కాలువ శ్రీరాంపూర్ మండలము, పెద్దపల్లి జిల్లా, తాండ్ర రాజు. మరి ఈ అన్నగారిది కాలువ శ్రీరాంపూర్ మండలము, కాలువ శ్రీరాంపూరు. మరి అన్న పేరు సాత్విక్ పటేల్, ముద్దుగా లడ్డు అని పిలుచుకుంటాము. మరి మేము పెద్దపల్లి జిల్లా వాసులమే. మరి మమ్మల్ని ఆదరించి చిన్న కళాకారులైన మమ్మల్ని గుర్తించి ఇంతటి అవకాశం ఇచ్చినటువంటి ముదిరాజు సంఘానికి మేము కళాకారులము రుణపడి ఉంటాము. మరి హృదయపూర్వక మా కళాభివందనాలు. హరి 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 హరి. ఇలాగా.